సంజా థియేటర్ తోక్కిసలాటపై పోలీసులకు అల్లు అర్జున్ పరస్పర విరుద్ధ వ్యాఖ్యలు చేస్తున్నారు ఈ క్రమంలో హైకోర్టుకు బన్ని తప్పుడు ఆధారాలు సమర్పిస్తే మధ్యంతర బెయిల్ రద్దు అవుతుందని కాంగ్రెస్ లీగల్ సెల్ వైస్ చైర్మన్ తిరుపతి అన్నారు సంగతిలో భాగంగా 376 ఆఫ్ 2024 లో కేసు క్రైమ్ నంబర్ 376 2024 లో భాగంగా అల్లు అర్జున్ గారు బెయిల్ తీసుకోవడం జరిగింది ఇంట్రీ బెయిల్ తీసుకోవడం జరిగింది సో దానికి సంబంధించి హైకోర్టు వారు ధర్మాసనం గారు వాళ్ళు ఒక సమాచారాన్ని ఏంటంటే పోలీసు వారికి పూర్తి స్థాయిలో సహకరించాలి ఇన్వెస్టిగేషన్ సహకరించాలని చెప్పి ఒక నిబంధనలు పెట్టడం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి ఆ దానికి సంబంధించిన విట్నెస్లు దానికి సంబంధించిన సమాచారాన్ని సేకరి సేకరించడానికి అల్లు అర్జున్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది అల్లు అర్జున్ గారు ఈరోజు పోలీస్ స్టేషన్కి అటెండ్ అయ్యారు సో దాంట్లో భాగంగా ఈ రోజు అసలు ఆ రోజు సంఘటన ఏం జరిగింది ఎందుకు అనే విషయాన్ని ఒక లో భాగంగా మనం పరిశీలిస్తే ఆ రోజు సంధ్యా థియేటర్ వాళ్ళు యజమాన్య వారు పోలీస్ స్టేషన్ చికడపల్లి పోలీస్ స్టేషన్ కు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అంటే పర్మిషన్ కోసం ఇవ్వడం జరిగింది ఆ పర్మిషన్ రిజెక్ట్ చేశారు చికడపల్లి పోలీసు వాళ్ళు సో ఆ సమాచారాన్ని అల్లు అర్జున్ గారు తెలిసినా తెలియకుండా ఇక్కడ రావడం జరిగింది ఆ రష్ లో అంటే అల్లు అర్జున్ ఆర్బీ వల్ల గానీ లేకుంటే బౌన్సర్ల వల్ల గానీ అక్కడ తొక్కించడం జరిగింది ఒక లేడీ రేవతి అనే లేడీ చనిపోవడం జరిగింది వాళ్ళ అబ్బాయి చావు బతుకుల మధ్య కిమ్స్ హాస్పిటల్లో ఈ రోజు ఇప్పటి వరకు కూడా ఆయన ఆస్పత్రిలో ఉన్నాడు సో దానికి సంబంధి ఇన్వెస్టిగేషన్ దీనివల్ల ఈ ఈ కేసులో ఎవరు అసలు దీనికి కారణం ఎవరు అనే కోణంలో పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు సో అంటే ఇంటర్నీ పేలు ఉన్న క్రమంలో ఈ అల్లు అర్జున్ గారు ప్రెస్ పెట్టి దానికి సంబంధించింది ఒక ఈ గవర్నమెంట్ పైన ఒక పోలీసుల పైన అవాకులు చవాకులు చేసే అవకాశం ఉంది అబాసు పాలు చేయాలని ఆలోచనతోనే ఒక ప్రెస్ పెట్టడం జరిగింది దానికి సమాచారంగా ఏంటంటే అదే ఆ కోణం అట్లా ఉన్నా లేకున్నా కానీ వీళ్ళు ఇన్వెస్టిగేషన్ లో భాగంగా నోటీస్ ఇచ్చి పిలవడం జరిగింది ఒకవేళ ఒకవేళ పోలీసు వాళ్ళు ఈ ఈ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్న క్రమంలో వాళ్ళు సాటిస్ఫై అవ్వకుంటే ఈ దీన్ని సీన్ ను రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంది అంటే పెద్ద కేసులలో అంటే గ్రేవీ కేసులలో ఏంటంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఎందుకంటే లైక్ మర్డర్ కేసులు లేకుండా త్రీ నాట్ సిక్స్ కేసులు ఇట్లాంటి కేసులు ఉన్నప్పుడు సో సీన్ ను చేస్తారు ఎందుకంటే వీళ్ళు తప్పుడు సమాచారాన్ని కోర్టుకు సమర్పించారు అని చెప్పి భావిస్తున్నారు పోలీసు వాళ్ళు సో ఆ తప్పుడు సమాచారం భావిస్తున్న క్రమంలో వాళ్ళు సీన్ ను రీకన్సిడర్ చేసి ఎంతమంది బౌన్సర్లు వచ్చారు ఎంతమంది అల్లు అర్జున్ ఆర్మీ వచ్చారు ఎక్కడ స్టార్ట్ అయ్యిండు సో ఆడిన కోణంలో వాళ్ళు ఆలోచించి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసేది జరుగుతుంది ఒకవేళ వాళ్ళు తప్పుడు సమాచారాన్ని కోర్టు కానీ అక్కడ ఒకవేళ అల్లు అర్జున్ గారు సమర్పిస్తే ఈ బెయిల్ ను కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది మళ్ళీ ఎన్ని అయినా నోటీసులు ఇచ్చే అవకాశం ఉంటుంది దానికి సంబంధించిన ఎవరైతే అక్యూజ్ ఉంటారో వాళ్ళకి సంబంధించిన పూర్తి అంటే ప్రతి ఒక్కరికి కూడా నోటీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది దీనికి సంబంధించిన విట్నెస్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి కొంచెం సమయం తీసుకుంటారు ఆ సమయం ప్రకారం వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారని భావిస్తుంది ఏంటండి అదే సీన్ ఒకవేళ వీళ్ళు పోలీస్ వాళ్ళు ఇప్పుడు వీళ్ళ సమాచారం సాటిస్ఫై కాకపోతే వీ కన్స్ట్రక్ట్ చేయడానికి తీసుకెళ్తారు ఎందుకంటే అక్కడ జరిగిన సన్నివేశం అక్యూజ్డ్ అంటే డిసీజ్డ్ కు డిసీజ్డ్ కు కు ఎంత ఎంత దూరంలో ఉన్నారు సో అక్కడ శ్రీ శ్రీతేజ్ కు అక్యూజ్ గితంబల్ ఎంత దూరం ఉన్నారు అక్కడ బౌన్సర్లకు వీళ్ళకి ఎవరు తోసి ఎవరు ఎంత మంది అల్లు అర్జున్ ఆర్మీ మంది ఉన్నారు అసలు ఈ తోపులాంటి కారణం ఏంటి అన్న కోణంలో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు అడిగే అదే అదే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం రాబట్ట రాబట్టడం కోసం ఇన్వెస్టిగేషన్ చేస్తారు దాంట్లో వాళ్ళకు ఏదైతే ఆ కేసుకు సంబంధించిన సమాచారం రాకుంటే వాళ్ళు సీన్ రీకన్స్ట్రక్ట్ చేస్తారు 我跟你。